Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ కూడా శ్రీ విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఏడాది అంతా ఆరోగ్యంతో పాటు మీ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరాలని కోరుకుంటుంది మీ SriLakshmi talks. ఇక వీడియోలో గనక వెళ్ళిపోతే మొత్తానికి ఫైల్ని అయితే కాచేసేస్తుంది దేవయాని మారువేషంలో. ఇక ఆ ఫైల్ని బయటపడేయటంతో ఏంటంటే ఇంత కష్టపడి ఫైల్ని సంపులో పడేస్తారా, ఉండండి నేను ఇప్పుడే వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్పేసి ఇక మనీషా వెళ్ళి ఫైల్ని అయితే తీసుకొని వస్తుంది కదా. అయితే ఇక ఇదిలా ఉండంగా మార్నింగ్ అవుతుంది. లక్ష్మీకేమో రాత్రి వచ్చిన కలే ఒకటికి 10 సార్లు గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇదేంటిది, నాకు ఆడపిల్ల పుట్టినట్టుగా కల వచ్చింది, నాకు ఇప్పుడు గర్భసంచే లేదు కదా, ఈ ఇంటికి ఆడపిల్ల కావాలని మిత్రగారిని గండాల నుంచి గట్టెక్కించేది, ఈ ఇంటిని మంచిగా ముందుకు తీసుకుని వెళ్ళేది ఆడపిల్లే అని అత్తయ్య గారు చెప్పారు. ఇప్పుడేమో ఆడపిల్ల పుట్టినట్టే కల వచ్చింది. రాత్రి ఈ కంకణాలు కూడా వాటంతలా అవే ఊడిపోయాయి కదా, ఇక గుడికి వెళ్ళి ఈ కంకణాలని పంతులు గారికి అప్పచెప్పి ఈ కల గురించి దేవుణ్ణే అడిగి తెలుసుకోవాలి అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అరవింద, మిత్ర రెడీ అయిపోయావా? ఈరోజు ఆఫీస్కి ఇంకొంచెం త్వరగా బయలుదేరాలి, ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రెస్టేజ్ అయినా మొత్తానికి ఆ టెండర్ అవకాశం రానే వచ్చింది, ఆ టెండర్ మొత్తానికి మనకే రావాలి అని అనగానే, అవును మామ్ తప్పకుండా మనకే వస్తుంది, ఒక నిమిషం బయలుదేరే ముందు లక్ష్మిని పిలుస్తాను, లక్ష్మి దగ్గరే ఫైల్ ఉంది అని చెప్పేసి ఇక వెంటనే లక్ష్మి రాత్రి మొత్తానికి కూడా ఫైల్ రెడీ చేశాం కదా, ఆ ఫైల్ని తీసుకునిరా అని అనగానే అలాగే మిత్రగారు అని లక్ష్మి కిందకి వచ్చేసరికి చేతిలో ఫైల్ కనపడకపోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మిత్ర. ఇక వెంటనే అరవింద, అదేంటి లక్ష్మి అంత ఇంపార్టెంట్ అయిన ఫైల్ని నువ్వు ఈజీగా తల కింద పెట్టుకుని నిద్రపోవడం ఏంటి? అసలు ఒక తప్పు కాదు, నిన్ను చూస్తుంటుంటేనే కోపం వస్తుంది, ఇంకా నిన్ను ఏమేం మాటలు అంటానో నాకే తెలియటం లేదు, వెళ్ళిపో లక్ష్మి వెళ్ళిపో, నా కంటకు కనిపించొద్దుకుండా దూరంగా వెళ్ళిపో. అసలు ఆ ప్రాజెక్ట్ గురించి ఎన్ని ఏళ్ళగా ఎదురు చూస్తున్నామో తెలుసా? ఇక క్లబ్లో అందరికీ కూడా ఈ టెండర్ రాకతోటి పార్టీ కూడా ఇస్తానని చెప్పాను, కానీ టెండర్ ఫైల్ని అంత టేక్ it ఈజీగా తీసుకుంటావా నువ్వు అని చెప్పేసి అరవింద్ అయితే లక్ష్మి మీద అరుస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వెంటనే మన వివేక్ జాను వాళ్ళు, ఒక్క నిమిషం ఆగు పెద్దమ్మా, ఇది వదిన తప్పు కానే కాదు, రాత్రి మన ఇంటికి ఎవరో దొంగలు పడ్డారు అని అనగానే మిత్ర, ఏరా వివేక్ ఏం మాట్లాడుతున్నావురా అని అనగానే, అవునన్నయ్య జానుకి దాహంగా ఉంది, ఇక బెడ్రూమ్లో వాటర్ బాటిల్లో వాటర్ అయిపోయినాయి, సరే జాను నేనే తీసుకుని వస్తాను అని ఉండు అని బయటకు వచ్చి చూస్తే ఒక్కసారిగా ఇంట్లో దొంగవాడు కనిపించాడు. ఇక వెంటనే జాను అందరినీ పిలిచి, ఎందుకండి మనం నిద్ర డిస్టర్బెన్స్ చేయాలి, వాడి సంగతి మనమే తేల్చుకుందాం పదండి అని వాడిని చిత్త కొట్టాం. వాడేమో పరుగు పరుగున వెళ్ళిపోయాడు. అయితే నాకు తెలిసి వాడు ఫైల్ని కూడా తీసుకొని వెళ్ళిపోయాడేమో, ఇప్పుడే సీసీ కెమెరా బ్యాకప్ చేస్తాను అని చెప్పేసి వివేక్ అయితే మొత్తానికి సీసీ కెమెరా అయితే బ్యాకప్ చేస్తాడు. ఇక దేవయాని మారువేషంలో ఉంటుంది. ఫైల్ని బయట సంపులో అయితే పడేస్తుంది. మనీషా ఆ ఫైల్ని తీసుకుని రావటంతో క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక వెంటనే మొత్తానికి కూడా మనీషా వదినని పట్టుకొని అన్నన్ని మాటలు అంటూ ఉంటే అసలు రాత్రి దొంగోడు పడ్డాడని కానీ లేకపోతే ఫైల్ నీ దగ్గర ఉందన్నది కానీ ఏ విషయాన్ని బయట పెట్టుకోకుండా బొమ్మలాటలాడినట్టు అలా చూస్తూ ఉండిపోయావేంటి మనీషా అని చెప్పేసి వివేక్ ఒక పక్క, జానుని ఒక పక్క అడుగుతూనే ఉంటారు. ఎందుకు చెప్పలేదా? దానికి కూడా కారణం ఉంది. కోట్లు టర్నోవర్ చేసే ప్రాజెక్ట్ని కబోర్డ్లో పెట్టుకుని తాళం వేసుకోవాలి కానీ లక్ష్మి అంత ఈజీగా తీసుకుంది కదా. మిత్రకు ఏదో ఒక టైంలో నేను నా కడుపులో బిడ్డ సేఫ్ చేస్తాం, అందుకోసమే ఫైల్ నా దగ్గర ఉంది మిత్ర అని చెప్పుదామని వెయిట్ చేస్తున్నాను. ఇదిగో ఈ లోపల మీ అందరి డిస్కషన్ వింటున్నాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మొత్తానికి మిత్ర ఫైల్ దొరికింది కదా, ఇక బయలుదేరుతాం పదలక్ష్మి అని అంటూ ఉంటే నేను రానులేండి మిత్ర గారు, మీరు వెళ్ళండి అని చెప్పేసేసి అనటంతో సరే అని చెప్పేసి ఇక టెండర్ వేయటానికి మిత్ర వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వెంటనే మనీషా అనుకుంటూ ఉంటుంది, రాత్రికి రాత్రే ఆ ఫైల్ మొత్తాన్ని కూడా స్కాన్ చేసేసి సరయుకి అయితే పంపించేశాను. ఇక సరయుకే టెండర్ వస్తుంది మిత్ర, ఇక నువ్వు ఆంటీ వెళ్తున్నారు కదా, అందరిలోనూ నవ్వుల పాలు అయిపోతారు, చూస్తూ ఉండండి అని చెప్పేసి మనీషా మా లోపలే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి టెంపుల్కైతే వెళ్ళాలనుకుంటుంది కదా, అందుకోసం కంకణాలు పట్టుకొని ఇక వెంటనే గుడిలో కంకణాలు వాటంతలా అవే ఊడిపోయినాయి గురువుగారు అని చెప్పేసి టెంపుల్లో అయితే ఇచ్చేస్తుంది. వాటిని భద్రంగా కూడా మొత్తానికి అయితే సీతారాముల పాదాల దగ్గర పెట్టమని చెప్పడంతో లక్ష్మి అక్కడైతే పెట్టేస్తుంది. కానీ రాత్రి వచ్చిన కల గురించి ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే ఇక మొత్తానికి గుడి నుంచి బయటకు వస్తూ ఉన్నప్పుడు ఒక సోదాముడైతే అక్కడ కనిపిస్తుంది. ఏంటి కల గురించి ఆలోచిస్తున్నావా? ఆ అమ్మ నీకు నీ మంచితనానికి నీ పూజలకి ఆ అమ్మవారే నీకు నిజం తెలిసేటట్టు చేశారు. నువ్వు ఆడపిల్ల కనడం గురించి ఆలోచిస్తున్నావు అని అనగానే, అవునమ్మా అవును, నువ్వు బాగా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నావు, నా కల వచ్చిందని నీకెలా తెలుసు అని అనగానే అమ్మకు అంతా తెలుస్తుంది. నువ్వు భయపడాల్సిన అవసరమూ లేదు, భ్రమపడాల్సిన అవసరమూ లేదు. కొత్తగా ఇప్పుడు నువ్వు గర్భం ధరించవలసిన అవసరమూ లేదు. ఎందుకంటే మునపటికే నీకు ఆడపిల్ల పుట్టే ఉంది. మిత్ర పుట్టిన రక్తం పంచుకున్న కూతురు ఈ భూమి మీదే ఉంది. కాబట్టి భూమి మీద ఉన్న ఆ కోన గురించి తెలుసుకుంటే ఇక ఎటువంటి కష్టాలు దరిచేరవు అని చెప్పేసి మొత్తానికి అయితే మాట్లాడి ఆవిడైతే వెళ్ళిపోతుంది. అదేంటది, ఇక్కడే ఎక్కడో ఇప్పటిదాకా కనిపించింది, సడన్గా ఈవిడ మాయమైపోయిందేంటి? ఆ అమ్మవారినే ప్రశ్నిద్దామని వస్తే ఆ అమ్మవారే నాకు వచ్చి సమాధానం చెప్పిందా అంటే ఇక నాకు ఆడపిల్ల కూడా పుట్టిందా, నమ్మలేకపోతున్నానే, మిత్రగారికి రక్తం పంచుకున్న కూతురు ఉంది అని చెప్పేసి అంటుంది. ఆ కూతురు ఉంటే ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో ఇంటికి తీసుకొని వచ్చి మిత్రగారిని కాపాడుకోవాలి, ఇక మనీషా బారి నుంచి తప్పించాలి అని చెప్పేసి లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ రకంగా లక్ష్మి అనుకుంటూ ఉన్న సమయంలో ఇక మొత్తానికి అయితే టెండర్ దగ్గర కొటేషన్ మొత్తానికి వేసిన తర్వాత టెండర్ ఎవరికి దక్కుతుందో అని అనుకుంటూ ఉంటారు కదా. ఇక నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అయితే టెండర్ రాదు. ఒక్కసారిగా సరియు నాకే రాబోతుంది అని హ్యాపీగా కాలర్ ఎగరేసుకుని తిరుగుతూ ఉండగా మొత్తానికి అయితే సస్పెన్షన్లో పెట్టి మొత్తానికి లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి టెండర్ వచ్చింది అని చెప్పడంతో మిత్ర ఆనందానికి అవధులే ఉండవు. ఇక మన అరవింద్ ఆనందానికి అవధులే ఉండవనే చెప్పాలి. ఇక వెంటనే ఆనందంతో ఇంటికి వచ్చేసిన తర్వాత లక్ష్మి లక్ష్మి ఒక్కసారిగా నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి టెండర్ రాలేదనుకుంటే చాలా కంగారు పడిపోయాం. అలాంటిది నాకు తెలియకుండా నువ్వు టెండర్ ఎలా వేసావు లక్ష్మి అని అనగానే, లేదు మిత్ర గారు, యాక్చువల్గా మన ఫైల్ బయటకు వెళ్ళింది. గుమ్మం దాటి బయటకు వెళ్ళిన ఫైల్ టెండర్ కొటేషన్ కూడా లీక్ అవుతుందేమో అని నా మనసుకి అనిపించింది. అందుకోసమే గుడికి వెళ్ళాలనుకున్న నేను ముందుగా గుడికి వెళ్ళకోకుండా టెండర్ దగ్గరికి వెళ్ళి ఇక నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మీరు ఎలాగో వేశారు కాబట్టి లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ పేరు మీద టెండర్ వేసి గుడికి వెళ్ళిపోయాను అని చెప్పేసి అనగానే, నిజంగా లక్ష్మి నువ్వు నా పక్కన ఉంటే ఏదైనా సాధిస్తాను, నన్ను గండాల నుంచి గట్టెక్కించడానికే కాదు ఇక బిజినెస్లో ముందుకు వెళ్ళటానికి కూడా నువ్వు నా పక్కన ఉంటే నేను ఏదైనా సాధిస్తానని మరోసారి రుజువైంది. Thank you, thank you so much Lakshmi అని చెప్పేసి అంటూ మిత్ర హ్యాపీగా ఉంటాడు. అప్పుడు జయదేవ్ అంటూ ఉంటాడు, ఫైల్ని కాపాడింది మనీషా, కానీ పరువుని ప్రతిష్టలని కాపాడింది లక్ష్మి, గుర్తు పెట్టుకో అరవిందా అని చెప్పేసి జయదేవ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అందరూ సంతోషంగా ఉంటే నోరి తీపి చేయడానికి ఏదైనా చేసి తీసుకుని రామ్మా లక్ష్మి అని అనగానే, అలాగే మావయ్య గారు తప్పకుండా అని చెప్పేసి లక్ష్మి కిచెన్లోకి అయితే వెళ్ళి స్వీట్ అయితే తయారు చేస్తూ ఉంటుంది. మరోపక్క మన మనీషాకి సరియు కాల్ చేస్తుంది కదా. ఇక సరియు కాల్ చేసి నన్నే మోసం చేస్తావా, ఇక టెండర్ లక్ష్మికి వచ్చింది అని అంటూ ఉంటే, ప్లీజ్ సరియు నన్ను అర్థం చేసుకో, ఆ లక్ష్మి వేరే కోట్ చేసిందని నాకెలా తెలుసు అని చెప్పేసి ఈ ఒక్కసారికి వదిలిపెట్టు, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి అంటారు కదా, కాబట్టి ఈసారి నీకు ఈ టెండర్ ఏంటి, నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నీ కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు చేస్తాను, నన్ను నమ్ము సరియు అని అంటూ ఉంటే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నీ నిజస్వరూపాలన్నీ బయటపడిపోతే జాగ్రత్త అని చెప్పేసి అంటూ ఉండటంతో ఇక వెంటనే ఇక మనీషా ఫోన్ కట్ చేసిన తర్వాత దేవయాని గదిలోకి వచ్చి, ఏంటంటే సరియు చేతిలో నా పని అయిపోతున్నట్టుంది, అనవసరంగా ఈ టెండర్ సరయుకి వస్తుందేమోనని కోటేషన్ని లీక్ చేశాను, కానీ లక్ష్మి తెలివితేటలతో కోటేషన్ని వేసేసింది. ఇప్పుడు నా నిజస్వరూపం, మోసాలు, కుట్రలు అన్నీ బయట పెడతానని నన్ను బెదర కొడుతుంది అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉన్న మాటలన్నీ కూడా ఇక్కడ హెడ్ ఫోన్స్ పెట్టుకొని వివేక్ జాను వాళ్ళైతే రూమ్లో కూర్చొని వింటూ ఉంటారు. ఇక వెంటనే కొటేషన్ని సరయుకి ఇస్తుందా, ఇక మనీషా ఇంత మోసం చేస్తుందా అని అనగానే జాను, ఇప్పుడు మనీషా ఈ ఒక్క మోసమే కాదు, మనీషా చేసిన కుట్రలు మోసాలు అన్నీ కూడా సరయుకి తెలుసు. కాబట్టి మనం సరయు ద్వారా నిజాలు ఏదో రకంగా తెలుసుకోవాలి, సరయుని మనం ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉండగా ఇక వెంటనే లక్ష్మి మొత్తానికి అందరికీ స్వీట్ తినిపించేసిన తర్వాత గార్డెన్లో ఒంటరిగా కూర్చొని ఆడపిల్ల పుడితే ఎలా పుడుతుంది, అసలు ఎక్కడ పుట్టింది, నాకు కవల పిల్లలు పుట్టితేనే కదా ఆడపిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది, అంటే నాకు మున్నార్లో కవల పిల్లలు పుట్టారా, అంతా గందరగోళంగా ఉంది అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉన్న సమయంలో వివేక్ జాను వాళ్ళిద్దరూ కూడా బయటకు వెళ్తూ ఉంటారు. వివేక్, జాను అంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నారు ఇద్దరు కూడా అని చెప్పేసి లక్ష్మి అడగంగానే ఇక వెంటనే ఈ కొటేషన్ని లీక్ చేసింది ఎవరో కాదక్క, ఆ మనీషానే అని అనగానే అవునా అని అంటూ ఉంటే సరయుకి కొటేషన్ని మొత్తానికి కూడా వచ్చేటట్టు చేసింది. సరయు దగ్గర ఇంకా మనీషాకు సంబంధించిన కుట్రలు ఉన్నాయక్క, అందుకోసమే సరయుని నిలదీద్దామని వెళ్తున్నాను అని అనగానే వద్దు జాను, నువ్వు రిస్క్ చేయొద్దు, వివేక్ జానుని లోపలికి తీసుకుని వెళ్ళు, ఆ సరయుకి ఎలా కొట్టాలో ఎప్పుడు కొట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అనగానే అంటే ఏంటక్కా నువ్వు ఒక్కదానివేనా అని అంటూ ఉంటే సరే అయితే కనీసం వివేక్ని అయినా తోడు తీసుకుని వెళ్ళక్క అని అనగానే సరే అయితే జాను నువ్వు రెస్ట్ తీసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పేసి ఇక వెంటనే వివేక్ లక్ష్మి ఇద్దరు కూడా తిన్నగా సరయు దగ్గరకైతే వెళ్తారు. అలా మాట్లాడితే కుదరదు వివేక్, సరయుని ఏకంగా కిడ్నాప్ చేసి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక వెంటనే సరయుని అయితే స్ప్రే కొట్టేసి వివేక్ లక్ష్మి వాళ్ళు తన కారులో ఎక్కించుకొని ఒక రహస్య ప్లేస్కి అయితే తీసుకొని వెళ్తారు. రహస్య ప్లేస్కి తీసుకొని వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్పృహలోకి వస్తుంది సరయు. నేనేంటి ఇక్కడ ఉన్నాను, ఏ ఎవర్రా నన్ను కిడ్నాప్ చేసింది అని అనుకుంటూ లక్ష్మి నువ్వా నన్ను కిడ్నాప్ చేసింది అని అనగానే ఏ ఊహించలేకపోయావా, లక్ష్మి అంటే ఎప్పుడూ పూజలు వ్రతాలు చేసుకుంటూ సాఫ్ట్గా ఉంటుందనుకున్నావా, నా భర్త జోలికి వచ్చి మనీషాతో చేతులు కలిపిన నీ నిజస్వరూపం బయట పెడదామని ఇక్కడ దాకా నిన్ను కిడ్నాప్ చేసింది. చెప్పు, మనీషా మా దగ్గర ఏం దాచింది, మనీషా కుట్రలేంటి, మోసాలేంటి, మనీషాతో పాటు నువ్వు కూడా చిప్ప చిప్ప తినడానికి జైలుకి వెళ్తాను అంటే నువ్వు నోట్లో నుంచి మాట విప్పకపోయినా పర్వాలేదు, కానీ లేదు నేను బయటే ఉంటాను, ఉన్న దీంట్లోనే తృప్తిగా ఉంటానంటే మనీషా చేసిన మోసాలని బయట పెట్టి తీరాల్సిందే అని వివేక్ ఒక పక్క, లక్ష్మి ఒక పక్క అడగటంతో మొత్తానికి అయితే మనీషా చేసిన కుట్రలు మోసాలతో పాటు ఇక నీకు అసలు పుట్టినది జున్ను ఒక్కడు మాత్రమే కాదు, నీకు కవల పిల్లలు పుట్టారు, ఇద్దరూ కూడా నీ ఇంటి పిల్లలే, నీకు మున్నార్లో కవల పిల్లలు పుడితే మిత్రగారు పాపను దత్తత తీసుకున్నారు, అవన్నీ కూడా తెలియకుండా ఉండటం కోసం భాస్కర్ అన్నయ్యని కిడ్నాప్ చేసింది మనీషా, ఆ తర్వాత ఫేక్ మదర్ని ప్రవేశపెట్టింది మనీషా, అంతేకాదు ఫేర్వెల్ పార్టీలో ఏమీ జరక్కోకుండా ఏదో జరిగినట్టు క్రియేట్ చేసింది మనీషా, ప్రెగ్నెంట్ లేకపోయినా ప్రెగ్నెంట్ ఉన్నట్టు డాక్టర్తో చేతులు కలిపి ఆడుతున్నది మనీషా, దయచేసి నన్ను వదిలిపెట్టేసేయండి, మీకు నిజాలు తెలిసే కదా అని చెప్పేసి అనగానే సరే అయితే ఇక మనం పని అయిపోయింది వివేక్, వెళ్దాం పదా, అత్తయ్య గారు ఇంటిని కాపాడడానికి మీ అన్నయ్యని కాపాడడానికి ఆడపిల్ల కావాలి అన్నారు, కానీ లక్కీ కూడా నా కన్న కూతురని తెలిసిన తర్వాత ఈ సరయుని ప్రాణాలతో వదిలేయడమే కరెక్ట్, పద వివేక్ వెళ్దాం అని చెప్పేసి ఆనందంతో అరవిందకు మిత్రకు లక్కీ కూడా మన కూతురేనండి, మన రక్త పంచుకున్న కూతురు, బహుశా ఈ ప్రపంచంలో కన్న కూతుర్నే తెలిసి తెలియక దత్తత తీసుకునే కన్న తండ్రి మీరే అయ్యి ఉంటారండి అని అరవిందకు కూడా నిజం చెప్పేద్దామని దేవయాని ఇక మన లక్ష్మీ వివేక్ ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తారు కదా. ఇంటికి వెళ్ళేసరికి అందరూ కూడా గార్డెన్లో ఉండి కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఏమైంది, అందరూ ఇలా కంగారు పడుతున్నారేంటి అని అనగానే, అక్క స్కూల్ నుంచి జున్ను వచ్చాడక్క, లక్కీ స్కూల్లో కనిపించలేదంట, ఇంటికి వచ్చేసిందేమోనని జున్ను ఇంటికి వచ్చాడు, కానీ ఇంట్లో కూడా లక్కీ లేదక్క, నాకు చాలా భయంగా ఉందక్క అని అనగానే ఒక్కసారిగా వివేక్ లక్ష్మి వాళ్ళు ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే లక్కీ కనిపించటం లేదా అని చెప్పేసి మొత్తం వెతికినప్పటికీ కూడా లక్కీ పాప అయితే కనిపించకపోవటంతో ఇక వివేక్ అసలు లక్కీ అని అంటూ ఉంటే, వద్దు వివేక్, ఇప్పుడు ఈ నిజం చెప్తే అత్తయ్య వాళ్ళు ఇంకా బాధపడతారు, లక్కీ కనిపించిన తర్వాత అప్పుడు నిజం చెబుదాం, అప్పటిదాకా నువ్వు ఈ నిజాన్ని చెప్పి బాధ పెట్టద్దు అని చెప్పేసి వివేక్ దగ్గర అయితే మన లక్ష్మి మాట అయితే తీసుకుంటుంది. ఇక సరయుని వదిలేయటంతో సరయు ఈ ఇన్ఫర్మేషన్ మనీషాకి ఇవ్వటంతో మనీషా లక్కీ పాపనైతే కిడ్నాప్ చేస్తుంది. మరి లక్ష్మి లక్కీ పాపని విడిపించి కిడ్నాప్ బార్ నుంచి తప్పించి మిత్రకు అరవింద్కు కళ్ళు తెరిపించే నిజాన్ని చెప్పబోతుందా? ఇక మన మనీషా అడ్డంగా బుక్ అయిపోతుందా లేదా? ఇవన్నీ తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.